Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవై ఐదు శనివారం నాగుల చవితి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు, దేవతా సర్పాల శాపం వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చు. నాగుల చవితి రోజు పాటించే విధి విధానాల వెనుక ఉన్నటువంటి పౌరాణిక రహస్యాలేంటో, ఆధ్యాత్మిక రహస్యాలేంటో, వేదాంత రహస్యాలేంటో, వైజ్ఞానిక రహస్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథిని నాగుల చవితి అంటారు. ఈ నాగుల చవితి శ్రావణ మాసంలో వస్తుంది, కార్తీక మాసంలో వస్తుంది. అక్టోబర్ ఇరవై ఐదో తేదీ శనివారం కార్తీక మాసంలో నాగుల చవితి వచ్చింది. నాగుల చవితి రోజు ఏం చేయాలి? దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో పుట్ట దగ్గరకు వెళ్ళాలి. ముందుగా పుట్ట మీద నీళ్ళల్లో పసుపు కలిపి ఆ పసుపు నీళ్లు చల్లాలి. తర్వాత బియ్యపిండి, పసుపు, కుంకుమ ఇవి కూడా పుట్ట మీద చల్లాలి. చల్లిన తర్వాత ఏం చేయాలి? పుట్ట దగ్గర చక్కగా ముగ్గు వేసి పుట్ట దగ్గర ఒక దీపం వెలిగించి పుట్ట చుట్టూ పుష్పాలు అలంకరించి ఆ తర్వాత పుట్టలో ఆవు పాలు పోయాలి. పుట్ట దగ్గర చలిమిడి కానీ చిమ్మిలి కానీ నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత పుట్ట కళ్ళు అని ఉంటాయి, అవి పుట్టలో వేయాలి. పుట్ట మీద ఉన్నటువంటి మట్టి, కుంకుమతో పాటు ఉన్న మట్టి తీసుకుని బొట్టులా పెట్టుకుని ఇంటికి రావాలి. ఇది అందరూ చేస్తారు. ఇది మొత్తం చేయలేకపోయినా పుట్ట దగ్గరకు వెళ్ళి కాస్త పసుపు, కాస్త కుంకుమ జల్లి పాలు పోసి చలిమిడి కానీ చిమ్మిలి కానీ పెట్టి పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పుట్ట దగ్గర పూజ చేసేటప్పుడు కానీ పుట్టకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు కానీ ఈ కలియుగంలో వచ్చే అన్ని బాధలు పోవాలంటే కర్కోటకస్య నాగస్య దమయంత్య నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేహ కీర్తనం కలినాశనం ఈ శ్లోకం చదువుకోండి. కలియుగంలో వచ్చే అన్ని బాధలు తొలగిపోతాయి. కలి బాధలు, కలిపీడల నుంచి బయటపడటానికి ఈ శ్లోకం చదవాలి. మరి రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, దేవతా సర్పాల శాపాలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే తొమ్మిది నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరగాలి. ఆ తొమ్మిది నాగదేవతల పేర్లు ఏంటంటే అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధార్త్రరాష్ట్ర, తక్షక, కాళీయ. ఈ తొమ్మిది నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరగండి. ఇలా పుట్టకు పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కొంతమందికి రాశి పరంగా రాహుకేతు దోషాలు ఉంటాయి. కొన్ని రాసుల వాళ్ళకి రాహుకేతువులు బాలేరు అంటారు. అలా రాశిపరంగా రాహుకేతువులు బాలేని వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు మాత్రం జంటనాగుల విగ్రహాల దగ్గరకు కూడా వెళ్ళండి. దేవాలయంలో పుట్ట పూజతో పాటు జంటనాగుల విగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ జంటనాగుల విగ్రహాలకు ఆవు పాలు పోయండి. ఆ తర్వాత నీళ్లతో కడగండి, పసుపు కుంకుమ వేయండి.
పత్తి తీసుకుని ఆ పత్తిని ఒక వస్త్రంలా చేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. పత్తి తీసుకుని దాన్ని వస్త్రంలాగా మనం పూజల్లో చేస్తాం. ఆ పత్తి వస్త్రాన్ని జంటనాగులకు అలంకరణ చేయండి. సువాసన కలిగిన పుష్పాలు అక్కడ ఉంచండి. మట్టి ప్రమిదలో నూనె పోసి జంటనాగుల విగ్రహాల దగ్గర దీపం పెట్టండి. ఆ తర్వాత జిల్లేడాకుల బెల్లం ముక్క జంటనాగుల విగ్రహాల పాదాల చెంత ఉంచండి. ఆ తర్వాత జంటనాగుల విగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఇలా జంటనాగుల పూజ చేస్తే రాశిపరంగా ఉన్న రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. అయితే ఎవరైనా సరే పుట్ట పూజ మాత్రం నాగుల చవితి రోజు ఖచ్చితంగా చేయండి. చేస్తే సంతానానికి బాగుంటుంది. సంతానం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. మీ కుటుంబం వృద్ధి చెందుతుంది. నాగుల చవితి రోజు కత్తి చాకు లాంటి పనిముట్లు వాడకండి. నాగదేవతల కోపం వస్తుంది. వండిన పదార్థాలు తినకండి, పచ్చి పదార్థాలు తినండి. అప్పుడు నాగదేవతల అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అసలు పుట్టలో పాలు ఎందుకు పోయాలి అంటే దీనిలో ఒక ఆధ్యాత్మిక రహస్యం ఉంది. అదేంటంటే పుట్టలో పాలు పోస్తున్నాం, పాముకు పాలు పోస్తున్నాం అంటే పాలు అంటే సత్వగుణం, పాము అంటే బుసలు కొడుతుంది కాబట్టి రజోగుణం తమోగుణం. మనలో రజోగుణం ఉంటుంది, తమోగుణం ఉంటుంది. దానివల్ల కోపం వస్తుంది, ఈర్ష్య అసూయలు వస్తూ ఉంటాయి. అలాంటివి పోగొట్టుకోండి అని చెప్పటమే సత్వగుణం కలిగిన పాలు పుట్టలో పోయటంలో ఉన్న అంతరార్థం. ఇది ఆధ్యాత్మిక రహస్యం అంటారు. అంటే సత్వగుణాన్ని పెంచుకోండి, మంచి గుణాలు పెంచుకోండి అని చెప్పటమే పుట్టలో పాలు పోయటం వెనుక ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యం. వేదాంత రహస్యం కూడా ఉంది. వేదాంత రహస్యం ఏంటంటే ప్రతి మనిషికి శరీరంలో కుండలిని శక్తి అని ఉంటుంది. గొప్ప గొప్ప యోగులు దాన్ని యాక్టివేట్ చేస్తారు. అప్పుడు ఆ కుండలిని శక్తి ఇక్కడ మాడు దగ్గరికి, బ్రహ్మరంధ్రం దగ్గరకు వస్తుంది. అప్పుడు వాళ్ళు దేవుడితో సమానమైపోతారు. అంత గొప్ప శక్తి వస్తుంది. ఈ కుండలిని శక్తి అనేది ఏ మనిషి శరీరంలోనైనా పాము చుట్టలు చుట్టుకొని పడుకున్నట్టు ఉంటుంది. ఆ కుండలిని శక్తిని మనం లేపినప్పుడు చుట్టలు చుట్టుకొని పడుకొని ఉన్న పాము ఒక్కసారిగా బుసకొట్టినట్టుగా ఆ కుండలిని శక్తి పైకి వస్తుంది. నీ శరీరంలో ఉన్న కుండలిని శక్తిని మేలుకొలుపు అని చెప్పటమే పాముకి పాలు పోయటంలో ఉన్న అంతరార్థం. నీ శరీరంలో కుండలిని శక్తి పాము రూపంలో చుట్టలు చుట్టుకుని పడుకుని ఉంది, దాన్ని పైకి లేపు. శరీరంలో ఆరు చక్రాలు ఉంటాయి: మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ. ఈ ఆరు చక్రాలు, షట్చక్రాలను చైతన్యవంతం చేస్తే కుండలిని శక్తి పైకి లేస్తుంది, అది సహస్రారానికి వస్తుంది. నువ్వు యోగిగా మారని చెప్పడం వేదాంత శాస్త్ర రహస్యం. మరి సైంటిఫిక్ రీజన్ ఏంటి, వైజ్ఞానిక రహస్యం ఏంటి? సైన్స్ కూడా చెప్తుంది పుట్టలో పాలు పోస్తే పిల్లలు పుడతారని. పుట్టలో పాలు పోస్తే పిల్లలు పుట్టడం ఏంటి? పుట్టలో పాలు పోయటానికి పిల్లలు పుట్టడానికి సంబంధం ఏంటంటే, పుట్టలో ఉన్న పాము పుట్ట బయటకు వచ్చి తిరిగేటప్పుడు ఆ పుట్ట మీద దాని రజస్సు, దాని రేతస్సును విడిచిపెడుతుంది.
ఎప్పుడైనా పాములు పుట్ట బయటకు వచ్చి తిరిగినప్పుడు పాముల రజస్సు రేతస్సు పుట్ట మీద పడతాయి. ఎప్పుడైనా సరే మనం ఆవు పాలు పుట్టలో పోసినప్పుడు పాములు వదిలిపెట్టిన రజస్సు రేతస్సు మనం పోసిన ఆవు పాలతో సంయోగం చెంది ఒక రకమైన వాయువు బయటకు వస్తుంది. ఆ వాయువు ఆడవాళ్ల శరీరంలో సంతానపరమైన దోషాలు, లైంగికపరమైన దోషాలు పోగొడుతుంది. అందుకే పిల్లలు పుట్టాలంటే పుట్టలో పాలు వేయమంటారు. ఇది వైజ్ఞానిక రహస్యం. కాబట్టి ఆధ్యాత్మిక రహస్యం తెలుసుకుందాం, వేదాంత రహస్యం తెలుసుకుందాం, వైజ్ఞానిక రహస్యం తెలుసుకుందాం. కార్తీక నాగుల చవితి అక్టోబర్ ఇరవై ఐదు శనివారం తప్పకుండా పుట్టలో పాలు పోద్దాం. జాతక పరంగా కూడా సర్పదోషాల నుంచి బయటపడదాం. అలాగే నాగుల చవితి రోజు అందరూ కూడా ఇంకొక ప్రత్యేకమైన శ్లోకం చదువుకుంటే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటంటే, పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ సత్సంతాన సంపత్తిం దేహిమే శంకరప్రియ అనంతాది మహానాగరూప వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ, సర్పరూపంలో ఉన్న నాగదేవతలారా మీ దయను మాకు ప్రసాదించండి. సత్సంతాన సంపత్తిం దేహిమే శంకరప్రియ, చక్కటి సంతాన ప్రాప్తిని పొందటానికి శివుడికి ఇష్టమైన నాగదేవతలారా మమ్మల్ని అనుగ్రహించండి. అనంతాది మహానాగరూప వరదాయచ అంటే అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధార్తరాష్ట్ర, తక్షక, కాళీయ అని తొమ్మిది నాగదేవతల రూపంలో ఉన్న సర్పదేవతలారా తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా, మాకు సమస్త సౌభాగ్యాలు అనుగ్రహించండి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. మీకు వీలైతే పుట్ట చుట్టూ తిరుగుతూ ఈ శ్లోకం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ శ్లోకం చదవలేనప్పుడు అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధార్తరాష్ట్ర, తక్షక, కాళీయ ఈ తొమ్మిది నాగదేవతల పేర్లు చెప్పుకున్నా కూడా శ్లోకం మొత్తం చదివిన ఫలితం ఉంటుంది. సంపూర్ణంగా సర్పదేవతల అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విశిష్టత, పండుగల పరమార్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు మాసాల పరంగా వచ్చేటటువంటి ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.